Welcome back to our channel. Please like my video, subscribe to my channel. సోరకాయ ఫ్లవర్ని హ్యాండ్ పాలినేట్ చేస్తున్నాను. మేల్ ఫ్లవర్ ఇది. రెండు మొక్కలు ఉన్నాయి. దీనికి మేల్ ఫ్లవర్ ఏదైతే ఉందో ఇది తీసుకెళ్ళి ఇప్పుడు ఫీమేల్ ఫ్లవర్ ఏదైతే ఉందో ఇలా ఈ మధ్యలో వైట్గా ఏదైతే ఉందో దాన్ని ఇలా అయితే పాలినేట్ చేయాలి. ఇలా చేస్తేనే ఇది కాయగా మారుతుంది, లేదంటే ఇలా పర్ఫెక్ట్గా చేయాలి. ఇంక ఇది ఎలా కాయగా మారింది అనేది కూడా మీకు ఫుల్ వీడియోలో చూపిస్తూనే ఉంటాను. మన ఛానల్లో చాలా ఇన్ఫర్మేటివ్ విషయాలు అయితే ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ కరివేపాకు చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో, ముద్దుగా పూసిన గులాబీలు ఇక్కడ కూడా చూడొచ్చు.